Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము: పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును. హెబ్రీయులు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఆయన పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడు అని, ప్రత్యేకమైన వాడు అని. నిజముగా ఆయన పాపము దోషము లేనివాడు, కల్మషమే లేనివాడు, ఒక ప్రత్యేకత కలిగిన వ్యక్తి. ఆయనను అనుసరించేవారు, ఆశ్రయించిన వారందరూ ధన్యులే. ఈరోజు నీవు పవిత్రముగా జీవించగలుగుతున్నావా? ఏ దోషము చేయక నిర్దోషిగా ఉంటున్నావా? పాపము చేయకుండా నీ దేహమును కాపాడుకోగలుగుతున్నావా? ఆలోచించు. ఆయన అంటున్నారు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నారు అని. నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరు అని ఆయన ఈ లోకానికే సవాలు విసురుతున్నారు. అట్టి గొప్ప పవిత్రుడైన ప్రత్యేకమైన వారి బిడ్డలుగా ఉంటున్న మనం, దేవుని సంగమా విశ్వాసులారా, ఈ వాగ్దానం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, నీవు ఎలా జీవిస్తున్నావు? నీవు కలంకమైనను ముడతైనను అట్టిది ఏదైనను లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషముగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. యోసేపు తన ప్రవర్తన యందు దేవునికి అధికారమిచ్చాడు. నిర్జీవ క్రియలను విడచి మారు మనసు కలిగి విశ్వాసముంచి బాప్తిస్మము పొందండి. ఏ సమయం ఎలాగు ఉంటుందో తెలియని పరిస్థితి. గడచిన దినాలలో ఎంతగానో ఆయన ప్రేమ, కృప, వాత్సల్యత మనపై చూపిస్తూ ముందుకు నడిపించారు. అలానే తన ఉచిత కృపను దయచేసి మునుపటి కంటే అధికమైన మేలులను ఆయన మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. పావురం నిష్కల్మషమైన స్వభావం. అది కాకుల సహవాసములో చేరదు. దాని సహవాసములోనే ఉంటూ ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటుంది. అలానే మనము కూడా నిష్కల్మషుడైన ఆయన ప్రేమలో ఎదుగుతూ అలయక ముందుకు సాగిపోదాం. ఎంతైనా ఆయన మనకు సరిపోయినవాడు. అట్టి కృప కనికరం మీకు దేవుడే దయచేయునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.